Hello friends, welcome to my channel. Today మనం 12th July 2025కి సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. మా ఛానల్ని గనక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, జాయిన్ అవ్వండి. అందులో మీకు ఇంపార్టెంట్ కంటెంట్ అందించడం జరుగుతుంది. టుడే ఫస్ట్ టాపిక్ చూసినట్లయితే జపాన్ ఇంటర్నెట్ సూపర్ స్పీడ్. సెకనుకు 1.02 పెటాబిట్ల సమాచారం ప్రసారం చేయగల ఇంటర్నెట్ వేగాన్ని జపాన్ అభివృద్ధి చేసింది. దీని ద్వారా నెట్ఫ్లిక్స్లో ఇప్పటి వరకు చేసిన ప్రసారాలన్నింటినీ ఒక సెకనులో డౌన్లోడ్ చేసుకోవచ్చంట. సో ఇంగ్లీష్ వికీపీడియా ఇప్పటి వరకు వెలువరించిన 100 గిగాబైట్ల మొత్తం సమాచారాన్ని ఒకే ఒక సెకనులో 10,000 సార్లు డౌన్లోడ్ చేసుకోవచ్చని ఇందులో తెలపడం జరిగింది. జపాన్ సూపర్ స్పీడ్ ఇంటర్నెట్ను అభివృద్ధి చేసింది. జపాన్కు చెందిన National Institute of Information and Communication Technology NICT photonic network లేబొరేటరీతో కలిసి సంయుక్తంగా జరిపిన పరిశోధనలో ఇది సాధ్యమైంది. భారత్లో ఉన్న సరాసరి ఇంటర్నెట్ వేగం 66.55 Mbps కాగా జపాన్ ఇంటర్నెట్ వేగం దానికన్నా 160 టైమ్స్ ఎక్కువగా ఉంది. నెట్ఫ్లిక్స్లో ఉన్న మొత్తం ప్రసారాలన్నింటినీ కేవలం ఒకే సెకనులో డౌన్లోడ్ చేసుకునే అంత స్పీడ్ ఇంటర్నెట్ను జపాన్ దేశం అభివృద్ధి చేసింది. అలాగే నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే అస్త్రా క్షిపణి పరీక్ష విజయవంతం. దృశ్య పరిధి అవతలున్న బియాండ్ విజువల్ రేంజ్ లక్ష్యాలను ఛేదించే అస్త్రా క్షిపణిని భారత్ విజయవంతంగా పరీక్షించింది. ఒడిషా తీరంలో గగనతలం నుంచి గగనతలంలోకి లక్ష్యాలను ఛేదించగల ఈ అస్త్రాన్ని సుఖోయ్ MKI యుద్ధ విమానం నుంచి ప్రయోగించడం జరిగింది. ఇది 100 కిలోమీటర్లకు మించిన పరిధి కలిగి ఉంది. అధునాతన గైడెన్స్, నేవిగేషన్ వ్యవస్థలు ఇందులో ఉన్నాయి. దీనిని DRDO రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ అలాగే భారత వాయుసేన కలిసి నిర్వహించాయి. సో అస్త్రా క్షిపణిని విజయవంతంగా ప్రయోగించాయి. అలాగే నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. యునెస్కోకు సంబంధించి కంపల్సరీ క్వశ్చన్స్ వస్తాయి. మరాఠా పాలకుల కోటకు యునెస్కో గుర్తింపు. మరాఠా పాలకులు నిర్మించిన పలు కోటలకు Maratha military landscape పేరుతో యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో చేర్చింది. ప్యారిస్లో జరుగుతున్న ప్రపంచ వారసత్వ కమిటీ WHC 47వ సదస్సులో ఈ నిర్ణయం తీసుకున్నట్లు యునెస్కో ప్రకటించింది.
అలాగే మొత్తం మహారాష్ట్రలోని సల్హేర్ కోట, శివనేరి కోట, లోహ్గఢ్, ఖండేరి కోట, రాయ్గఢ్, రాజ్గఢ్, ప్రతాప్గఢ్, సువర్ణదుర్గ్, పల్హాలా కోట, విజయదుర్గ్, సింధుదుర్గ్, తమిళనాడులోని జింజీ కోట ఈ మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్లో భాగంగా ఉన్నాయి. సో ఈ కోటలన్నింటినీ కలిపి మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్ పేరుతో యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో చేర్చింది. అలాగే నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే సరికొత్త ఏఐ వ్యవస్థ బయోఇము విడుదల. మానవ శరీరంలో ప్రోటీన్లు ఎలా ప్రవర్తిస్తున్నాయో కనుగొనే ప్రక్రియను వేగవంతం చేసే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ కృత్రిమ మేధ వ్యవస్థ బయోఇమును మైక్రోసాఫ్ట్ ఆవిష్కరించింది. సాధారణ పద్ధతుల్లో ఈ అధ్యయనానికి ఏండ్ల కొద్దీ సమయం పడుతుంది. ఏఐతో కొన్ని గంటల్లోనే ఈ అధ్యయనం చేయొచ్చని, తద్వారా ఔషధాలను త్వరగా ఆవిష్కరించవచ్చని మైక్రోసాఫ్ట్ చైర్మన్ CEO Satya Nadella ప్రకటించడం జరిగింది. సో సరికొత్త ఏఐ వ్యవస్థ గల బయోఇమ్యూను మైక్రోసాఫ్ట్ ఆవిష్కరించింది. దీనితో ఔషధాలను తొందరగా ఆవిష్కరించడానికి ఉపయోగపడుతుంది. అలాగే టుడే జూలై 12న నాబార్డ్ వ్యవస్థాపక దినోత్సవం. నాబార్డ్ అంటే National Bank for Agricultural and Rural Development. NABARD చాలా ఇంపార్టెంట్. నాబార్డ్ ఫుల్ ఫామ్ కంపల్సరీ అడగడం జరుగుతుంది, గుర్తుంచుకోండి. ఇది 1982 జూలై 12న ఏర్పాటు చేయడం జరిగింది. ఆ డేని పురస్కరించుకొని ప్రతి ఏటా కూడా నాబార్డ్ వ్యవస్థాపక దినోత్సవంగా జూలై 12ను నిర్వహిస్తారు. నాబార్డు భారతదేశ అత్యున్నత అభివృద్ధి బ్యాంకుగా పేర్కొంటారు. సో ఇది ఒక బ్యాంకు, కాకపోతే పరోక్షంగా రుణాలను అందిస్తుంది ఇతర బ్యాంకులకు. సుస్థిర వ్యవసాయం, గ్రామీణాభివృద్ధిని ప్రోత్సహించడం ఈ బ్యాంకు యొక్క లక్ష్యం. ఈ బ్యాంకు నాబార్డ్ యొక్క ప్రధాన ఉద్దేశం గ్రామీణ ప్రాంతాల్లో ఉత్పాదక కార్యకలాపాలకు రుణాలు అందించే విత్త సంస్థలకు పరోక్ష సహాయం అందించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. నేటికి 43 ఏండ్లు అవుతుంది ఈ నాబార్డు ఏర్పాటు చేసి. నాబార్డ్ అనేది కేంద్ర ఆర్థిక శాఖ అధీనంలో పనిచేస్తుంది. ప్రస్తుత చైర్మన్ వి షాజీ కృష్ణన్. ప్రధాన కార్యాలయం వచ్చేసి ముంబైలో ఉంది. ఇది ఫ్రెండ్స్ టుడే 12th July 2025కి సంబంధించిన important current affairs video. Video నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కరెంట్ అఫైర్స్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, చూడని వాళ్ళు ఉంటే కనుక చూడండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చాలా బాగా ఉపయోగపడతాయి. Thank you.